To M N R Telangana Telugu news.
భద్రాది కొత్తగూడెం జిల్లాలో జనజీవన స్రవంతిలో కలిసిన మావోయిస్టులు. భద్రాది జిల్లా, ఫిబ్రవరి పదమూడు మావోయిస్టులకు మరో భారీ దెబ్బపడింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పోలీసుల ఆపరేషన్ సక్సెస్ అయింది. జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ ఎదుట పంతొమ్మిది మంది మావోయిస్టులు లొంగిపోయా.
మావోయిస్టు దళ సభ్యులు మరియు మావోయిస్టు పార్టీ అనుబంధ.
మాది ఎర్రంపాడు, మాది ఎర్రంపాడు వెట్టి దేవయ్య. ఫిబ్రవరి డిసెంబరులో సిలిండర్ అయినా జనవరిలో ఐదో తారీఖున సిలిండర్ చేసి ఇచ్చారు. అందుకనే నేను ఇప్పుడు ఇంటికాడే ఉంటున్నా, ఎర్రంపాడే బతుకుతున్నా, వ్యవసాయం చేసి బతకాలనుకుంటున్నా. అంతే విషయం.
ఇప్పుడు పార్టీలో ఉన్నందుకు ఇక్కడ బయటికి వచ్చినాక నీకేం తేడా అనిపిస్తుంది? మంచిగా ఉన్నదా లేదా అది కూడా చెప్పు. లోపల మంచిగా ఉన్నదా, బయటికి వచ్చినాక మంచిగా ఉన్నదా?
ఇక్కడే లోపలే వచ్చినాక మంచిగా ఉంది. ఇప్పుడు బతకాలనుకుంటున్నా. బయట అంటే రిస్క్, వీళ్ళకు తిరిగి అలసిపోయాక వచ్చాను. అంతే.
Okay, good.
అదేవిధంగా one forty one eighty one C R P F officers ముందు నైన్టీన్ మెంబర్స్, పంతొమ్మిది మంది నిషేధిత సిపిఐ మావోయిస్ట్ పార్టీలో పనిచేస్తున్న, వివిధ హోదాలో పనిచేస్తున్న నైన్టీన్ మెంబర్స్ ఈరోజు లొంగిపోవడం జరిగింది. ఈ నైన్టీన్ మెంబర్స్లో ఒకరు D V C M cadre, eight lakhs reward గల వ్యక్తి, అదేవిధంగా ఇద్దరు A C M rank A C M rank members ఉన్నారు. వీళ్ళ మీద ఈచ్ ఫోర్ ల్యాక్ రివార్డ్స్ ఉన్నాయి. అదేవిధంగా మిగతా సిక్స్టీన్ మెంబర్స్ కూడా party members, village committee members, R P C members and militia members, వీళ్ళందరూ కూడా మన ముందు సరెండర్ అవ్వడం జరిగింది. వీళ్ళ దాంట్లో మొత్తం కూడా ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందిన వారు, వివిధ జిల్లాలు, కాంకేర్ జిల్లా, బీజాపూర్ జిల్లా, దంతెవాడ జిల్లా, అదేవిధంగా సుక్మా జిల్లా నుంచి కూడా వచ్చి మన ముందు సరెండర్ అవ్వడం జరిగింది. దీనికి ముఖ్య కారణం కూడా మనం ఇదే సంవత్సరం జనవరి నెలలో చర్ల పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక ఆత్మీయ సమ్మేళనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైతే యూజీ క్యాడర్ వ్యక్తులు ఉన్నారో అదేవిధంగా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ను కూడా పిలిపించి మోటివేట్ చేయడం జరిగింది. ఆ కార్యక్రమానికి మంచి స్పందన లభించి వీళ్ళందరూ కూడా మన బీజాపూర్ సుక్మా జిల్లాలో బార్డర్ విలేజెస్ ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ కూడా ముందుకొచ్చి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీస్, అదేవిధంగా సిఆర్పిఎఫ్ ఆఫీసర్స్ ముందు సరెండర్ అవ్వడం జరిగింది. ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా.